హెల్త్ని మీరే ఖరాబ్ చేయండి, మన హెల్త్ని మీరే పాడు చేయండి అని చెప్పి వాళ్ళ చేతిలో పెట్టి వస్తున్నాం అనమాట. హలో ఫ్యామిలీ, ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? సో చాలా డేస్ అయిపోయింది నేనైతే వీడియోస్ పోస్ట్ చేయక. ఆల్మోస్ట్ 3 to 4 days అవుతుంది లాంగ్ వీడియో పోస్ట్ చేయలేదు డైట్ రిలేటెడ్వి. సో ఇవాళ మీ ముందుకైతే ఒక మంచి వీడియోతో వచ్చాను. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకైతే ఖచ్చితంగా షేర్ చేయండి అబ్బా. ఎందుకంటే మీరు షేర్ చేస్తే ఈ వీడియో అనేది మీకే కాకుండా మీలాగా ఎవరైతే సఫర్ అవుతున్నారో లేకపోతే ఎవరికైతే ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నారో వాళ్ళకైతే షేర్ చేయండి. సో that వాళ్ళకు కూడా ఎంతో కొంత ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది చేరినట్టు ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ మనం ఇంకా వీడియోలోకి వెళ్తే ఆల్రెడీ థంబ్నైల్ చూసేసారు కదా. సో ఇలాంటి స్కామ్స్లో ఇరుక్కోకండి. మనల్ని బేస్ చేసుకొని చాలా పెద్ద స్కామ్ అయితే జరుగుతుంది బయట. అది జనాలకి బయటికి కనిపించట్లేదు కానీ చాలామంది దానివల్ల సఫర్ అనేది అవుతున్నారు. నేను ఎవరి గురించి చెప్తున్నానో, ఏ డైట్ గురించి చెప్తున్నానో అనేది మీకు క్లియర్గా తెలుస్తుంది. డైట్ అంటే మనము ఇప్పుడు భయపడాల్సి వస్తుంది అనమాట. ఏంటంటే మన ఓన్గా డైట్ చేస్తే తగ్గమేమో, ఇప్పుడు ఇక్కడ 30,000 ఖర్చు పెట్టుకుంటే కానీ 40,000 ఖర్చు పెట్టుకుంటే కానీ మనం బరువు తగ్గమేమో అన్న ఫీలింగ్ మన మైండ్లో పడిపోయింది. ఫస్ట్ అది మైండ్లో నుంచి తీసేయండి. ఎందుకంటే ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ నేను ఏం చెప్తానంటే, నేనే ఒక ఎగ్జాంపుల్ అండి. నేనే ఎలాంటి డైట్ డ్రింక్ తీసుకోకుండా, అంటే ఎలాంటి ఎక్కడ ఖర్చు రూపాయి ఖర్చు పెట్టకుండా 22 kgs తగ్గాను. 22 kgs. నేనేమి ఎవరి దగ్గర నుంచి diet plan తీసుకొచ్చుకోలేదు. అండ్ అలాగే నేను ఎలాంటి న్యూట్రిషన్ ప్రోడక్ట్స్ ఉంటాయి కదా అవేవి తాగలేదు. అయినా కూడా ఒక నార్మల్ మిడిల్ క్లాస్ ఉమెన్ నేను ఒక 22 kgs నేను బరువు తగ్గాను. 90 kgs నుంచి ఇప్పుడు 68 kgsకి వచ్చాను. అది స్లోగా పట్టిందా స్పీడ్గా వెయిట్ లాస్ అయ్యానా అన్నది పక్కన పెడితే మొత్తానికి హెల్తీగా వెయిట్ లాస్ అయ్యాను. అలాగే నాకున్న హెల్త్ ఇష్యూస్ చాలా అంటే చాలా వరకు క్లియర్ అవుట్ అయిపోయాయి. అసలు లేవు ఇప్పుడైతే ఎలాంటి హెల్త్ ఇష్యూస్ నాకు లేవు. నేను దాని గురించి ఇంకొక వీడియో చేస్తాను సపరేట్గా. ఫస్ట్ అయితే మనం దీని గురించి మాట్లాడుకుందాము. ఎందుకండి వేలకు వేలు తగలేసి మనము ఎందుకు మనము హెల్త్ పాడు చేసుకోవాలి అన్నది నేను మెయిన్ ఒకటి అడగాలనుకుంటున్నాను అందరికీ. ఎందుకంటే ఫస్ట్ మనకి బద్ధకం. మన diet plan మనము ప్రిపేర్ చేసుకొని మనం డైట్కి తగ్గట్టు మనము ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడం అంటే మనకు చాలా బద్ధకం. మన diet plan ఎవరో రాసివ్వాలి. మనము నార్మల్గా మనం చదువుకున్న వాళ్ళము, ఏదో ఒక జాబ్ చేసే వాళ్ళకి ఎంతో కొంత హెల్తీ ఫుడ్ ఏంటి, అన్‌హెల్తీ ఫుడ్ ఏంటి అన్నది ఒక నాలెడ్జ్ అయితే బేసిక్ నాలెడ్జ్ ఉంటది. ఇంట్లో మదర్స్ కానివ్వండి, ఎవరికైనా. ఎందుకంటే చిన్న చిన్న కిడ్స్ ఉంటారు కాబట్టి సో వాళ్ళకి హెల్తీ ఫుడ్ ఇవ్వడము అవన్నీ మనకి అట్లీస్ట్ ఒక జనరల్ అవగాహన అయితే ఉంటది కదా! సో అవన్నీ వదిలేసి మనం మళ్ళీ 30,000 ఖర్చు పెట్టి, 40,000 ఖర్చు పెట్టి, 50,000 ఖర్చు పెట్టి ఎవరో ఇచ్చే diet plan అది కూడా ఈక్వల్ టు మనం డైలీ తినే డైట్ తోటే లాగే ఉంటది. దానికి మనం 30,000, 40,000 ఎందుకు ఖర్చు పెట్టాలి? అసలు అక్కడ ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి? అసలు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో తెలుసా మీకు? మన హెల్త్ మంచిగా ఉండాలంటే ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో తెలుసా? ఫ్రూట్స్ మీద ఇన్వెస్ట్ చేయండి. మంచి యోగా సెంటర్ మీద ఇన్వెస్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి వెజిటేబుల్స్ మీద ఇన్వెస్ట్ చేయండి. హెల్తీ ఫుడ్ మీద, హెల్తీ స్నాక్స్ మీద, ఇలాంటి వాటి మీద మీరు ఎంత ఇన్వెస్ట్ చేసినా దాదాపు ఇంకా పెద్ద ఖర్చులో ఖర్చు ఎంత తీసుకున్నా ఒక 10,000 కన్నా ఎక్కువ ఖర్చు అవ్వవు. ఈ డ్రై ఫ్రూట్స్ కానివ్వండి, బాదం పప్పు, జీడిపప్పు, pumpkin seeds, sunflower seeds, watermelon seeds, ఇవి మనం మిడిల్ క్లాస్ వాళ్ళము, అవి కొంచెం, ఇవి కొంచెం, ఇవి కొంచెం, అవి కొంచెం తెచ్చుకొని, ఫ్రూట్స్ తెచ్చుకొని, ఇంట్లో కావాల్సిన కొంచెం హెల్దీ గ్రాసరీస్ అనమాట. అంటే జొన్న పిండి, రాగి పిండి, జొన్నలు, సజ్జలు, అవిసె గింజలు, ఇంకా ఇలాంటివి చాలా ఉంటాయి డైట్లో. ఓట్స్, రేజన్స్, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కలుపుకొని మనము ఒక హెల్దీగా మిడిల్ క్లాస్ వాళ్ళం అప్పుడు కొంచెం, అప్పుడు కొంచెం, అప్పుడు కొంచెం తెచ్చుకోవాలనుకున్నా కూడా మనకి 10,000 అవుతుంది. మహా అంటే ఒక 2-3 థౌసండ్ అటు ఇటు వేసుకోండి. నాకు అంత ఎగ్జాక్ట్గా తెలీదు. నేనైతే ఎప్పుడైపోతే అప్పుడు తెచ్చుకుంటాను. నాకు తెచ్చుకున్నప్పుడల్లా నార్మల్గా డ్రై ఫ్రూట్స్కి వాటికి వీటికి ఒక 3,000 అవుతుంది. ఈ జొన్న పిండి అవి ఇవి నా ఎప్పుడైతే అప్పుడు తెచ్చుకుంటాను కాబట్టి నేను వాటి గురించి ఎక్కువగా బడ్జెట్ అదేమీ వేసుకోలేదు. అందాజ చెప్తున్నాను, ఎక్కువైనా అవ్వచ్చు, తక్కువైనా అవ్వచ్చు. మనకి తిప్పి కొడితే ఒక 10,000 కూడా అవ్వదు, అయితే ఒక 10,000 అవుతుంది. దానికోసం మనం 30,000, 40,000, 50,000 ఎందుకు ఖర్చు పెట్టాలి? పోనీ అది కాదు, ఇంకొకటి చాలామంది herbal life nutrition మీదకి చాలామంది చేంజ్ అయిపోతుంది. డైట్ చేసి విసిగెత్తిపోయి మేము డైట్ చేసాము తగ్గట్లేదు, herbal life nutrition లో మంచిగా ఒక 1 మంత్ తాగితే 3 kgs 4 kgs తగ్గుతున్నాము అని చాలామంది దాంట్లోకి స్విచ్ ఆన్ అయిపోతున్నారు. ఎందుకు దాంట్లోకి వెళ్ళాక చాలామందికి తెలియని నిజాలు ఏంటంటే, వాడు మార్నింగ్ ఏమీ తినొద్దు అంటాడు, ఓన్లీ వాడు ఇచ్చే స్మూదీ ఒకటి తీసుకోవాలి. ఈవినింగ్ స్నాక్ మన మార్నింగ్ స్నాక్ మనకి ఎలాగో తెలుసు. ఒకవేళ ఏదైనా తిన్నాక ఆకలి అయితే హెల్తీగా తినాలంటే కీరానో క్యారెటో లేకపోతే ఇంకేమైనా హెల్తీ స్నాక్స్ తీసుకోవాలి, లేకపోతే పీనట్స్ వేయించుకొని తినడము, ఫుల్ మకానా వేయించుకొని తినడము, అలాంటివి తినమని చెప్తారు. మధ్యాహ్నం మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి వాడు రైస్ అవాయిడ్ చేయమని చెప్తాడు. రైస్ అవాయిడ్ చేయడానికి హెర్బల్ లైఫ్ nutrition ఎందుకు వాడాలి? రైస్ అవాయిడ్ చేస్తే మనం కూడా ఈజీగా మంత్లో 4 to 5 kgs ఈజీగా తగ్గుతాము. నా ఇంతకుముందు రెగ్యులర్గా పెట్టిన వీడియోస్ చూడండి, నేను ఒక 1 మంత్లో 5 kgs తగ్గాను, రైసే తినలేదు. ఎవరైనా తగ్గుతారు రైస్ అవాయిడ్ చేస్తే. రైస్ అవాయిడ్ చేయడం మంచిదే, అలా అని కంప్లీట్గా కూడా అవాయిడ్ చేయలేం కదా. ఎప్పుడో ఒకసారి తినాలనిపిస్తుంది, ఆల్టర్నేట్ డేనో లేకపోతే 2 డేస్కి ఒకసారి. డైట్లో ఉన్నాం కాబట్టి కొంచెం రైస్ అవాయిడ్ చేస్తే తొందరగా వెయిట్ లాస్ అనేది అవుతాము. సో వెయిట్ మెయింటైన్ చేయడానికి ఏంటంటే మనం డైలీ రైస్ తీసుకోవచ్చు. వెయిట్ మెయింటెనెన్స్లో రైస్ తీసుకున్న ప్రాబ్లం ఏమి ఉండదు. మహా అంటే ఒక 1 kg 2 kgs అటు ఇటు అవుతాం, అది weight maintenance. So weight diet అంటే ఏంటంటే డైట్లో మనం తగ్గుతూనే ఉండాలి తప్ప పెరగకూడదు.
దానికి దీనికి డిఫరెన్స్ అయితే ఇది. నాకు తెలిసినంత వరకు అండి, నాకున్న నాలెడ్జ్, నేను 22 కేజెస్ తగ్గాను కాబట్టి నాకున్నంత ఏదో చిన్న చితక నాలెడ్జ్ తోటి నేను చెప్తున్నాను. ఇది ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది, ఎంతమందికి కరెక్ట్ అనిపించింది అన్నది నాకు తెలియదు. బట్ నాకు కరెక్ట్ అనిపించింది. నేను టిప్స్ ఫాలో అయ్యింది. నేను 22 కేజెస్ ఎలా తగ్గాను, ఇలాంటివి ఏవి వాడకూడదని నేను చెప్తున్నాను అనమాట. సో నచ్చిన వాళ్ళు వీడియో చూడండి, నచ్చని వాళ్ళు స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు, నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. మనము హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లో కూడా ఎలాంటివి ఇస్తారు, మార్నింగ్ స్మూదీ తాగాలి, ఆఫ్టర్ మార్నింగ్ ఏదో ఒక మిడ్ స్నాక్ లెక్క ఏదో ఒకటి తీసుకోవాలి, మిడ్ మార్నింగ్ స్నాక్. ఆఫ్టర్నూన్ లంచ్లో రోటీస్ అవి తీసుకోవాలి, రైస్ తినొద్దంటారు. నెక్స్ట్ వచ్చేసి నైట్ పడుకునే ముందు కూడా అదే డ్రింక్ తీసుకోవాలి. మన క్రేవింగ్స్ కంట్రోల్ అవుతాయా? మనము మార్నింగ్ ఈవినింగ్ అదే షేక్ తాగితే మనకి ఏదైనా ఒకటి తినాలనిపిస్తుంది. వాళ్ళు ఏమంటారు, తినొద్దు, మీరు తింటే 7,000 పెట్టి మనం జాయిన్ అవ్వాలి. 7,000 పెట్టే మనకి ఆ కిట్ ఏదైతే ఇస్తారో అది మనకి 25 డేస్ 20 డేస్ కూడా కరెక్ట్గా రాదు. ఇవన్నీ నాకు ఎలా తెలుసు అని అంటే, మా చెల్లి ఉంది, మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట, ఎవరో దాంట్లో జాయిన్ అయ్యారు. సో మా చెల్లికి వాళ్ళు ఇవన్నీ చెప్పారనమాట. నాకు దాన్ని బట్టి అర్థమైంది, ఎందుకు మనం అంత మనీ ఎందుకు పెట్టుకోవాలి, ఎందుకు 7,000 8,000 ఎందుకు వాడి మీద పెట్టాలి. నెక్స్ట్ మనము ఆ క్రేవింగ్స్ కంట్రోల్ చేసుకొని మార్నింగ్ ఒక దోశ తినకుండా, ఒక ఇడ్లీ తినకుండా, అట్లీస్ట్ ఒక పొంగల్ తినకుండా, ఏవి తినకుండా మార్నింగ్ అదే షేక్ తాగాలి, నోటికి రుచి పచి లేని షేక్ తాగాలి, నైట్ మళ్ళీ నోటికి రుచి పచి లేని షేక్ తాగాలి. సో అలా తాగితే ఎవరైనా వెయిట్ తగ్గుతారు. ఇప్పుడు మార్నింగ్ చూడండి, మీరు మార్నింగ్ ఒక యాపిల్ స్మూదీ, నైట్ ఒక యాపిల్ స్మూదీ, అలాగే మధ్యాహ్నం 2 జొన్న రొట్టెలు, లేకపోతే ఒక రాగి రొట్టె, లేకపోతే నార్మల్ మల్టీగ్రెయిన్ రొట్టె, ఇవి తీసుకోండి. మీరు ఎందుకు వెయిట్ తగ్గరు? ఖచ్చితంగా తగ్గుతారు. ఇలా తీసుకోవడం బెటర్. ఇంకా ఇది బెటర్, ఎందుకంటే మార్నింగ్ ఒక ఫ్రూట్ వెళ్తుంది, సాయంత్రం ఒక ఫ్రూట్ వెళ్తుంది, దాంతోపాటు డ్రై ఫ్రూట్స్ వెళ్తాయి. మనం కొంచెం హనీ వేసుకుంటాము, ఖర్జూరాలు వేసుకుంటాం, అన్నీ వేసుకుంటాం, కొంచెం బాడీకి ఎంతో కొంత ఎనర్జీ వస్తుంది, లో క్యాలరీ ఫుడ్స్. సో ఇవన్నీ మనకి హెల్త్కి మంచిది. సో వాళ్ళు ఇచ్చే షేక్స్లో దాంట్లో ఏం కలుపుతారో తెలీదు, ఏం కలపరో తెలీదు. మన ఆకలి అయితే అవ్వదంట, అవి తాగితే ఆకలి అయితే అవ్వదంట. కాబట్టి మనకి వేరే వాటి మీద తినాలని అనిపించదు. సో దాన్ని బట్టి నోరు రుచి పోతుంది, నోరు చచ్చిపడిపోయినట్టు అనిపిస్తుంది. ఏంట్రా బాబు 7,000 ఖర్చు పెట్టాం కాబట్టి ఇప్పుడు అది ఆ డబ్బాలన్నీ ఖతమయ్యేదాకా మనకి మనసు పట్టదు. వేరేది ఏదైనా ఫుడ్ బయట తిందామంటే ఆ 7,000 అక్కడ కనిపిస్తాయి అన్నమాట. అంటే ఇప్పుడు ఏదైనా తింటే మళ్ళీ మనము వెయిట్ బౌన్స్ బ్యాక్ అవుతాము, మనం పెట్టిన డబ్బులు వేస్ట్ అయిపోతాయి అని డబ్బుల గురించి ఆలోచించి మనం అవన్నీ తాగి వెయిట్ తగ్గుతాం తప్ప, మనకైతే ఒక స్టేజ్కి వచ్చారు ఒక్కొక్క 2 డేస్ 3 డేస్ బాగానే అనిపిస్తుందంట, తర్వాత విసుగొచ్చేస్తుందంట. అది తాగాలి చెయ్యాలి అంటే అబ్బా రోజు పొద్దున షేక్ కలుపుకొని తాగాలి. ఎవరైనా ఇంట్లో వాళ్ళు ఏదైనా ఇడ్లీ తింటే ఇడ్లీ తినాలన్న అది ఆశ ఉండదు, ఏదైనా తినాలన్న కోరిక ఉండదు, తినలేము, తింటే వెయిట్ పెరిగిపోతాము. అది తాగిన తర్వాత మళ్ళీ తింటే అది డబుల్ అవుతుంది కదా. సో ఇవన్నీ వేస్ట్. ఇంకొకటి herbal life nutrition ఒకటి అయిపోయిందా. నెక్స్ట్ వచ్చేసి కొంతమంది వీళ్ళ డైట్ ప్లాన్స్, వాళ్ళ డైట్ ప్లాన్స్ అని చెప్పేసి వాళ్ళ క్లినిక్కి వెళ్ళి డైట్ ప్లాన్స్ తెచ్చుకొని గ్రాసరీస్ ఇంతింత గ్రాసరీస్ ఇప్పుడు యూట్యూబ్లో చూస్తుంటే ఒక్కొక్కరు వాళ్ళ స్పార్కిల్ diet plan వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి ఇన్నిన్ని గ్రాసరీస్ తెచ్చుకున్నాం, ఇన్ని గ్రాసరీస్ తెచ్చుకున్నాం, గ్రాసరీస్కి 15,000 20,000, మళ్ళీ వాళ్ళు ఇచ్చే ప్లాన్ వాళ్ళకు 20,000 25,000, ఇవన్నీ మనం చేస్తే అయినా తగ్గేది అదే 5 కేజీలు. మనం ఫస్ట్ తగ్గేది అంతా వాటర్ వెయిటే ఉంటుంది, వాటరే ఉంటుంది. దాని తర్వాత మనం స్లో స్లోగా స్లో స్లోగా వెయిట్ అనేది తగ్గుతాము. ఇదంతా చేయడం అవసరమా? మనకి అట్లీస్ట్ ఒక అవగాహన అనేది ఉంది కదా, ఏది హెల్దీ ఫుడ్, ఏది అన్హెల్దీ ఫుడ్, మనం ఏది తినాలి, ఏది ఆల్రెడీ అంటే ఇప్పుడు నాలా ఇలాంటి వీడియోస్ చూసే వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ ఏదో ఒక డైట్ ప్లాన్స్, డైట్స్ చేసి ఉన్న వాళ్ళే ఇలాంటి వీడియోస్ అవన్నీ చూస్తారు. కానీ ఆ డైట్కి స్టిక్ ఆన్ అయి ఉండలేక, క్రేవింగ్స్ని ఆపుకోలేక, మళ్ళీ మనం వెయిట్ పెరిగిపోయి ఇలాంటి డైట్ ప్లాన్స్ దగ్గరికి స్విచ్ అయిపోతామన్నమాట. ఎందుకంటే అవి ఇంట్లో చేసుకోవాలంటే బద్ధకము, మనకు అవి తిన్నా ఆకలి సరిపోక, మళ్ళీ మన క్రేవింగ్స్ కంట్రోల్ చేసుకోలేక బయట ఫుడ్ ఎక్కువ తినేసేయడము. కాబట్టి మనం మనీ పెట్టి ఎక్కడో దగ్గర జాయిన్ అవుతాము. కరెక్టే, ఆ మనీ పోతాయి, హెల్త్ ఖరాబ్ అవుతుంది. అప్పుడు ఎవరికి ప్రాబ్లము? మనకే కదా. అదేదో మనమే ఇంట్లో ఒక diet plan ప్రిపేర్ చేసుకొని, మనకు ఆల్రెడీ ఒక ఐడియా ఉంటుంది కదా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మంచిగా తినాలి, మంచిగా ఇన్ the sense బాగా కార్బోహైడ్రేట్స్ తినకుండా కొంచెం ప్రోటీన్ ఉండాలి, అలాగే ఫైబర్ ఉండాలి, ఫ్రూట్స్ తీసుకోవాలి. అలాగే లంచ్లోకి వచ్చి రైస్ తినే వాళ్ళు ఉంటే వైట్ రైస్ కొంచెం తీసుకోవచ్చు, రైస్లోకి ఫైబర్ ఎక్కువ ఉండాలి, మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ప్రోటీన్ ఎక్కువ ఉండాలి, మనకి కర్డ్ ప్రోబయోటిక్స్ ఉండాలి. సో ఇవన్నీ ఉంటేనే మనం వెయిట్ లాస్ అవుతాము. Main weight loss, weight loss, weight loss అని హెల్త్ గురించి ఆలోచించడం మానేశారు చాలామంది. వెయిట్ లాస్ దాంట్లోనే పడిపోయారు. ఇప్పుడు మనం ఇవాళ ఇప్పుడు నేను కూడా అందుకేనండి చాలా డేస్ నుంచి వెయిట్ అనేది చూపించట్లేదు. ఎందుకంటే నేను ముందు వీడియోలో కూడా చూపించి చెప్పాను. ఎందుకంటే ఇవాళ మనం తిన్న ఫుడ్ ఒక రకంగా ఉంటుంది, వెయిట్ లాస్ గురించే తింటున్నాము. రేపు తినే ఫుడ్ ఇంకొక రకంగా ఉంటుంది. దీంట్లో క్యాలరీస్ ఇవాళ కొంచెం తక్కువ తింటాము, రేపు కొంచెం ఎక్కువ తింటాము. ఏదో ఒక రీజన్ మనం చెప్పలేము. ఈరోజు ఇప్పుడు 69.90 ఇవాళ ఉన్నాము, లెక్కకి ఏమవ్వాలి, 69.80 కన్నా రేపు రావాలి వెయిట్లో, లేదంటే 69.70కి రావాలి. మనము పొరపాటున 70కి వచ్చామంటే ఇప్పుడు వీడియో చూపించే వాళ్ళకి ఏమవుతుంది, ఒక డిమోటివేషన్లా అయిపోతుంది. అదేంటి వీళ్ళు ఇంత తిన్నా ఎందుకు వెయిట్ తగ్గలేదు అని అనిపిస్తుంది. కానీ ఆ రీజన్స్ ఏంటో మనకు తెలియదు. ఒకరోజు మనం వెయిట్ లాస్ ప్రోగ్రాంలోనే ఉన్నాము, మళ్ళీ అది ఎల్లుండికి వచ్చేసరికి మళ్ళీ మనకి నార్మల్ అయిపోతుంది. కంటిన్యూగా వెయిట్ తగ్గాలనే లేదండి. చెప్తున్నాను కదా, డైట్ చేస్తున్నాం కాబట్టి రోజు వెయిట్ తగ్గాలి, రోజు వెయిట్ తగ్గాలని ఉండదు. మనం తీసుకునే ఫుడ్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇవాళ ఓట్స్ తీసుకుంటాము, ఓట్స్లో డిఫరెంట్ క్యాలరీస్ ఉంటాయి. రేపు స్మూదీ తీసుకుంటాం బ్రేక్ఫాస్ట్లో, దాంట్లో ఇంకా వేరే క్యాలరీస్ ఉంటాయి. ఇవాళ మధ్యాహ్నం జొన్న రొట్టె తీసుకుంటాము, దాంట్లో క్యాలరీస్ ఇంకొక రకంగా ఉంటాయి. రేపు రాగి రొట్టె తీసుకుంటాము, దాంట్లో క్యాలరీస్ ఇంకొక రకంగా ఉంటాయి. అంటే ఇవన్నీ నేను డైలీ వెయిట్ చెక్ చేసుకుంటా కదా, నేను 222 kgs తగ్గాను కదా. ఇవన్నీ నేను చూస్తూ చూస్తూ నాకు అర్థమైనవన్నమాట. అంటే నేను అర్థం చేసుకున్నవి నా వెయిట్ లాస్‌లో నేను ఏ డైటీషియన్ దగ్గరికి వెళ్ళలేదు, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదు, ఏ diet plan ఫాలో అవ్వలేదు. నేను కొన్ని వీడియోస్ చూసి నేను నా హెల్త్‌కి సెట్ అయ్యేటట్టు నేను మార్నింగ్ ఏం తింటే ఇంట్లో ఏది కడుపు నిండా తింటే ఇంట్లో పిల్లలకి నేను పనులు చేసుకోగలుగుతాను. అలాంటివి నేను చూస్ చేసుకున్నాను. ఆఫ్టర్‌నూన్ ఈ ఫుడ్ తింటే సాయంత్రం వరకు ఆకలి అవ్వకుండా ఎలా ఉంటది అనేది అవి తీసుకున్నాను. తీసుకోవడం కొంచెం కొంచెం, కొంచెం కొంచెం తీసుకొని మనకు అది కూడా మళ్ళీ ఆకలేస్తుందని చెప్పి ఇంట్లో ఏ జంక్ ఉంటే అది తింటాం. ఇంకా దాంట్లో డైట్ ఏం చేస్తామండి? చేయలేం. ఏదైనా మనము ఒక ప్లానింగ్ ప్రకారం వెళ్ళాలి. అంతేకాని మనము 30,000 ఇచ్చి ఒక డైట్ దగ్గర మీరు 30,000 ఇచ్చి జాయిన్ అయినా కూడా మీరు కరెక్ట్‌గా పాటించనకుంటే అది వేస్ట్. వాళ్ళు కూడా ఇంతింత ఫుడ్, ఇంతింత ఫుడ్డే తినమంటున్నారంట. నేను కొన్ని వీడియోస్ చూసాను. ఇంతింత ఫుడ్, ఇంతింత ఫుడ్ ఎవరికి పొట్టకు సరిపోతాయి? మనం అవి తినకపోతే ఏమనిపిస్తుంది, అమ్మో 30,000 వేస్ట్ అయిపోయినట్టేనా, 40,000 వేస్ట్ అయిపోయినట్టేనా, ఇప్పుడు వాళ్ళు చెప్పింది పాటించకుండా మన డబ్బులన్నీ పోతాయన్న ఆలోచనలో ఉంటాము. సో ఇవన్నీ ఇలాంటి స్కామ్స్లోకి వెళ్ళకండి. ఎవరో ఎక్కడో తగ్గారు, మనం 30,000 కడితే మనం తగ్గుతాము, 30,000 కడితే తగ్గము. మన మైండ్ సెట్ మనం మార్చుకుంటే, మనకి వెయిట్ తగ్గాలన్న కోరిక గట్టిగా ఉంటే, మనం అందంగా అంటే అందంగా ఇన్ the sense weight తగ్గుతేనే అందంగా ఉంటారని కాదు చెప్తున్నాను. ఎందుకంటే మనం సన్నగా ఉన్నప్పుడు బాగుంటాము, కొంచెం బొద్దుగా లావుగా అయితే కొంచెం మన ఫేసెస్లో కానీ మన బాడీలో కానీ కొంచెం చేంజెస్ వస్తాయి. సో మనం ఇంకొంచెం సన్నబడితే ఇంతకు ముందులా ఉంటాము అన్న ఫీలింగ్లో ఉండి అందరూ అంత మనీ ఖర్చు పెట్టుకుంటున్నారు. ఎందుకు? మనము కరెక్ట్గా మనం వెయిట్ తగ్గాలి అనే ఆలోచన మనకుంటే మాత్రము మనం ఏం తినాలనుకుంటున్నాం అన్నది ఫస్ట్ డైట్ ప్లాన్లో మనము ఒక 1 వీక్ diet plan మనం సెట్ చేసుకోవాలి. మార్నింగ్ డ్రింక్ సినమన్ వాటర్ తాగాలి, మార్నింగ్ ఈరోజు మండే ఓట్స్ స్మూదీ తాగుదాము, దాని తర్వాత ఆకలి అయితే కీరా క్యారెట్ ఆర్ పపాయా ఇది తీసుకుందాము, నెక్స్ట్ ఆఫ్టర్నూన్ జొన్న రొట్టె అయినా రాగి రొట్టె అయినా లేదంటే ఓట్స్ రోటీ అయినా లేకపోతే మిల్లెట్స్ రోటీ అయినా, నెక్స్ట్ నార్మల్గా మల్టీగ్రెయిన్ చపాతీ అయినా, గోధుమ రవ్వ చపాతీ అయినా, లేకపోతే ఓట్స్ ఉప్మా అయినా, లేకపోతే ఇంకా చాలా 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 ఉన్నాయి. ఇంకా నార్మల్గా ఇవేవి కాదు, ఇంకొంచెం క్విక్గా తగ్గాలంటే మధ్యాహ్నం పూట మీరు శనగలు ఉడకబెట్టుకొని తినడము, సోయా చంక్స్ తినడము, లేకపోతే పెసర్లు ఉడకబెట్టుకొని తినడము, దానిపైనుంచి క్యారెట్ తురుము, కీరా తురుము, కొంచెం పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకొని మంచిగా హెల్తీగా తింటే ఈజీగా వెయిట్ తగ్గుతాము. అది మనం 30,000 డబ్బులు ఇచ్చి మనం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఫ్రూట్స్ మీద ఇన్వెస్ట్ చేయండి money. Fruits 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 vegetables మీద ఇన్వెస్ట్ చేయండి. ఇప్పుడు ఎవరైతే 30,000 పెట్టి diet plan తెచ్చుకోవాలనుకుంటున్నారో మీరు ఒక నెల రోజులు వీటి మీద ఇన్వెస్ట్ చేసి మీరు డైట్ కరెక్ట్గా చేసి చూడండి, మీరు ఈజీగా తగ్గుతారు, సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మనం మార్నింగ్ ఒక రోజు ఇడ్లీ తినాలనుకుంటే ఒక 2 ఇడ్లీలు తినొచ్చు, మళ్ళీ ఆకలి అయితే కీరా క్యారెట్ తినొచ్చు.
మనము ఏదైనా తినాలనిపిస్తే తినొచ్చు. దాన్ని మళ్ళీ మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఎంత హెల్తీగా, ఎంత హ్యాపీగా మనం వెయిట్ లాస్ అనేది అవుతామండి. ఎందుకు అనవసరంగా ఇలాంటి herbal life nutritions, next ఇలాంటి డైట్ ప్లాన్స్ వెనకాతలు ఎందుకు పడుతున్నాము? మెయిన్ మనకి మీద మనకి కాన్ఫిడెన్స్ లేకపోవడము. మీకు ఇలాంటి ఏమన్నా మేము తగ్గలేకపోతున్నామండి, మాకు కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి అనుకుంటే మంచి సర్టిఫైడ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. మనకి చాలామంది డాక్టర్స్ ఉన్నారు బయట కానీ, యూట్యూబ్లో కానీ డాక్టర్స్ ఎంతమంది డైట్ ప్లాన్స్ సజెస్ట్ చేస్తున్నారు తెలుసా? అలాంటి డైట్ ప్లాన్స్ చూసి దానికి తగ్గట్టు మీ హెల్త్కి తగ్గట్టు మీరు diet plan ప్రిపేర్ చేసుకోండి. మీరు ఆ డైట్ వాళ్ళు చెప్పినవి ఆ చెప్పింది చెప్పినట్టు అదే రోజు తీసుకోకపోయినా ఒకరోజు అటు ఇటు వాళ్ళు చెప్పిన డైట్ ప్లాన్లో మన దగ్గర ఈరోజు ఉన్నాయి, ఇవి లేవు, సో ఉన్న వాటితోటి ఏదో చేసేసుకుందాము, అలా మీరు ప్లాన్ చేసుకొని ఎందుకు ఆలోచించరు? అలా ఆలోచించుకుంటే మనం మన డబ్బులు ఖర్చు పెట్టకుండా మనమైతే వెయిట్ తగ్గుతాం కదా. ఎందుకు అనవసరంగా మనము ఇలాంటి వాటి దాని మధ్యలో ఎందుకు ఇరుక్కుపోతున్నాము? ఫస్ట్ అలాంటి ఆలోచన బంద్ చేసి మీరు వెయిట్ ఒకటే సపోజ్ ఒక నెల 5 kgs తగ్గాలని టార్గెట్ పెట్టుకున్నారు, తగ్గలేదు, 3 kgs తగ్గారు, అయితే నష్టం ఏంటి? వచ్చే ప్రాబ్లం ఏంటి? తగ్గుతున్నారు కదా, ఎంతో కొంత చేంజ్ అయితే చూసారు కదా. నెక్స్ట్ మంత్ ఇంకొంచెం తగ్గుతారు. ఇప్పుడు అందరి మెటబాలిజం రేట్ ఒకటేలా ఉండదు, అందరి బాడీలో ఫ్యాట్ ఒకటేలా ఉండదు, అందరిలో బాడీ ఫ్యాట్ స్టోరేజ్ ఒకటేలా ఉండదు. ఇప్పుడు నా దాంట్లో నా బాడీలో ఫ్యాట్ స్టోరేజ్ ఎక్కువ ఉంటుంది, ఇంకొకరి బాడీలో ఎక్కువ ఉండదు. సో నేను కొంచెం తొందరగా ఫ్యాట్ ఎక్కువ ఉన్న వాళ్ళు కొంచెం తొందరగా తగ్గుతారు, ఎందుకంటే ఫస్ట్ వాటరే వెళ్ళిపోతుంది. ఉన్న ఫ్యాట్ని అది మనం ఇప్పుడు ఏదైనా తినకుండా ఉన్నామనుకోండి, స్టోర్డ్ ఫ్యాట్నే అది దాని ఎనర్జీ కింద కన్వర్ట్ చేసుకుంటుంది కాబట్టి కొంచెం తొందరగా తగ్గుతారు. ఇప్పుడు ఒకళ్ళ బాడీలో అసలు ఫ్యాట్ తక్కువ ఉంటుంది, సో వాళ్ళు స్టోర్డ్ ఫ్యాట్ వాళ్ళకు ఉండదు, సో వాళ్ళు కొంచెం స్లోగా తగ్గుతారు. డిఫరెన్స్ అది. నాకు అర్థమైంది అయితే ఇది. ఎందుకంటే నేను ఇన్ని మంత్స్ నుంచి డైట్ చేసి 22 kgs నేను ఎవరి హెల్ప్ లేకుండా ఓన్లీ నా డైట్ ప్లాన్స్ తోటి, నేను చూస్ చేసుకున్న diet plan తోటి, నాకు హెల్త్కి తగ్గట్టు నేను చేసుకున్న వాటితోటి నేను ఆలోచించి నేను మీకు చెప్తున్నాను. సో ఫస్ట్ ఇలాంటి వాటిలో నుంచి బయటకు వచ్చేయండి. ఇక్కడ 20,000 కట్టాలి, అక్కడ 30,000 కట్టాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్కి 7,000 పెట్టాలి. ఫస్ట్ ఇవన్నీ తీసేయండి. వాళ్ళు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లో అట్లీస్ట్ ఒక టీ కూడా తాగనివ్వరు. అదేదో ఇస్తారంట నార్మల్గా హాట్ వాటర్లో మిక్స్ చేసుకొని తాగాలి టీ బదులు అని చెప్పి, అది తాగకుండా హెడేక్ వస్తుందంట మళ్ళీ వాళ్ళకి. సో ఇవన్నీ ఎందుకు? ఇవన్నీ తీసుకోవడం వల్ల బాడీకి చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, మనకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఏదో అవన్నీ వాడడం వల్ల ఓ 10 కేజీలు 15 కేజీలు తగ్గుతాము, పర్లేదు. తర్వాత మీకు వచ్చే హెల్త్ ఇష్యూస్కి ఎవరు రెస్పాన్సిబిలిటీ? వాళ్ళు అంటారు మా ప్రోడక్ట్స్ యూజ్ చేసినందువల్ల మీకు అవన్నీ అవ్వలేదండి అని అంటారు. బెస్ట్గా మంచిగా వెయిట్ లాస్ అవ్వాలంటే intermittent fasting బెస్ట్.
అది కూడా నేను 16 అవర్స్ ఫాస్ట్ చేయమని చెప్పట్లేదు. జనరల్ టైమింగ్స్ అండి 10 to 6 లేకపోతే 10 to 7 అంతే. లేకపోతే 9 to 7 పెట్టుకోండి. మీరు రిమైనింగ్ అవర్స్ అన్నీ ఫాస్టింగ్ ఉన్నట్టే కదా! రిమైనింగ్ అవర్స్ అన్నీ 7 తర్వాత ఓన్లీ వాటర్ మీదే ఉండండి. మార్నింగ్ 9 వరకు. అది intermittent fasting కిందే లెక్కొస్తది కదా! 16 అవర్స్ ఫాస్టింగ్ అక్కర్లేదు. 12 అవర్స్ ఫాస్టింగ్ అయినా చాలు. మన బాడీ చాలా రిపేర్ అవుతది. చాలా హెల్తీగా ఉంటాము. ఫేస్ చాలా గ్లో వస్తది. చాలా హెల్త్ ఇష్యూస్ క్లియర్ అవుతాయి. అలాంటివి చూసుకోండి మీరు. అంతేగాని 30,000 పెట్టి మనం అదే ఫుడ్ తెచ్చుకోవడము, 7,000 పెట్టి అసలు తిండే తినకుండా షేకులు తాగడము, ఇవన్నిటి చుట్టూ వెళ్ళకండి. చాలా పెద్ద scam జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఆ ప్రోడక్ట్ అమ్మిస్తే వాళ్ళకి చాలా మనీ వస్తది. వాళ్ళ కింద ఇప్పుడు మీరు వెళ్తారు, వాళ్ళు ఏం చేస్తారు, కొన్ని డేస్ మీతో డైట్ చేపిస్తారు, మీరు తగ్గిపోతారు. తగ్గిన తర్వాత మీరు ఇంకో వాళ్ళకి రికమెండ్ చేయండి, మీరు మా ప్లాన్లో ఒక మెంబర్లా జాయిన్ అవ్వండి, మీ కింద ఇంతమందిని జాయిన్ చేసుకోండి, మీరు ఇప్పుడు మీరు అమౌంట్ తీసుకోవచ్చు, మీకు ఇంత అమౌంట్ వస్తది, అంత అమౌంట్ వస్తది అని మనీ ఆశ చూపిస్తారు. సో అదొక పెద్ద scam. అదంతా ఒక పెద్ద మనీ కోసమే ఇదంతా చేస్తున్నారు. కాబట్టి అలాంటి జోలికి వెళ్ళకండి. ఉన్న దాంట్లో మనం తెచ్చుకున్న దాంట్లో రోజు అన్నం తిన్నా కూడా వెయిట్ తగ్గిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మధ్యాహ్నం పూట పోర్షన్ కంట్రోల్ చేస్తూ ఇంత అన్నం తీసుకొని ఒక ఎగ్ పెట్టుకోండి, కొంచెం పక్కన ఉడకపెట్టిన శనగలు పెట్టుకోండి, పెసర్లు పెట్టుకోండి, కీరా, క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ పక్కన పెట్టుకోండి, ఇంత కప్పులో పెరుగు పెట్టుకోండి. ఇవన్నీ తీసుకుంటూ రైస్ తినండి. రైస్లో నచ్చిన కూర వేసుకోండి, చికెన్ వేసుకోండి, మటన్ వేసుకోండి, లేదంటే ఆ రోజు ఫిష్ వండుకుంటే ఫిష్ వేసుకోండి. నెక్స్ట్ ఏ కర్రీ ఉంటే ఆ కర్రీ. అన్నం తింటూ కూడా వెయిట్ తగ్గొచ్చు పోర్షన్ కంట్రోల్ చేస్తూ. అంతేకాని మేము ఇంత ఇంత అన్నం తింటామండి వెయిట్ తగ్గాలి అంటే అది ఎవ్వరి వల్ల అవ్వదు. పొద్దున అన్నమే తింటాము, మధ్యాహ్నం అన్నమే తింటాము, రాత్రి అన్నమే తింటాము, అయినా వెయిట్ తగ్గాలి అంటే అలాంటి diet plan అయితే ఇంతవరకు ఎక్కడా రాలేదు నాకు తెలిసి అయితే. అలా తింటే మాత్రం ఖచ్చితంగా వెయిట్ అనేది తగ్గము. కాబట్టి నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటుంది ఏంటంటే, అన్నన్ని డబ్బులు పెట్టి అలాంటి డైట్స్ తెచ్చుకోకండి, అలాంటి diet ప్లాన్స్ తెచ్చుకోకండి. నాలాగా యూట్యూబ్లో వీడియోస్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. పెద్ద పెద్ద యూట్యూబర్స్ మంచి మంచి diet ప్లాన్స్ చెప్తున్నారు. ఎంతమంది డాక్టర్స్ అండి, ఎంతమంది డాక్టర్స్ వాళ్ళు diet ప్లాన్స్ చెప్తున్నారు. ఈ టైంలో తినండి, ఈ టైంలో తినద్దు, మార్నింగ్ టైంలో కాఫీ తాగితే ఏమవుతుంది, మనకి కడుపులో గ్యాసెస్ ఎలా ఫామ్ అవుతాయి, నైట్ లేట్గా అన్నం తినడం వల్ల మనకి హెల్త్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎంతమంది డాక్టర్స్ చెప్తున్నారు. అలాంటివి ఆ డాక్టర్స్ చెప్పినవి మనము మన డైలీ యూసేజ్లో ఎందుకు వాడుకోకూడదు డైలీ లైఫ్ స్టైల్లో? సో అలాంటి టిప్స్ తెలుసుకొని వెయిట్ తగ్గడానికైతే ట్రై చేయండి తప్ప ఈ 30,000 40,000 పెట్టి ఇంతింత ఫుడ్ తినుకుంటూ అది ఎటూ సరిపోక కళ్ళు తిరిగి పడిపోవడము, ఆ 30,000కి 1,00,000 రూపాయలు పెట్టి మళ్ళీ హాస్పిటల్లో జాయిన్ అవ్వడము, నో, ఇలాంటివన్నీ పెట్టుకోకండి. ఓకేనా? వెయిట్ తగ్గాలి అనుకుంటే ప్రాపర్గా తగ్గండి.
లేదు అనుకుంటే ఒక మంచి సర్టిఫైడ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి, ఇగోండి డాక్టర్, నా దగ్గర నాకు ఇలాంటి ఇలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, సో నేను డైట్ ఏం చేయాలి అంటే ఆ డాక్టర్ రాసిస్తారు. డాక్టర్ డైట్ ఇచ్చిన ప్రకారంగా మీరు ప్లాన్ చేసుకొని తినండి. మంత్కి 2 kgs తగ్గిన ప్రాబ్లం ఏంటి, మంత్లీ 3 kgs తగ్గిన ప్రాబ్లం ఏంటి? ఇప్పుడు నేను 22 kgs తగ్గానండి, 68కి వచ్చాను. 68 నుంచి 68కి రానే రావట్లేదు. ఇప్పుడు నాకు ప్రాబ్లం వచ్చిన నష్టం ఏంటి? ఇప్పుడు మీరు అందరూ అనుకుంటారు కావచ్చు యూట్యూబ్ వీడియోస్లో 68 దగ్గర ఆగిపోయింది, మళ్ళీ ఒక 1 మంత్ ఏమైనా తింటే 70కి వచ్చేస్తున్నాము అంటే, అఫ్కోర్స్ వచ్చేస్తాము. తింటే పెరిగే బాడీ నాది, నేనేం చేయాలి దానికి? కాబట్టి నేనేం చేయలేను. సో 70కి వచ్చాక నేను మళ్ళీ నా డైట్ని కంట్రోల్ చేసుకుంటూ 68కి వస్తున్నాను. ఏం చేద్దాం, మన కర్మ. అదే టైంలో ఫంక్షన్స్ ఉంటాయి, పెళ్ళిళ్ళు ఉంటాయి, పార్టీలు ఉంటాయి, లేకపోతే మనకి కుదరదు, ఇంట్లో పిల్లలు ఉంటారు, ఇవన్నీ చూసుకోవాలి అంటే ఇప్పుడు 68కి వచ్చాను, 68 నుంచి తగ్గట్లేదు, తగ్గాలి. నాకు వచ్చిన నష్టం ఏంటి? చిన్నగా తగ్గుతాను. ఇప్పుడు ఎవరి గురించో గబగబా తగ్గాల్సిన అవసరం లేదు కదా. మన హెల్త్ మనం జాగ్రత్తగా ఉండాలి. సో నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి డైట్స్ జోలికి కానీ, ఇలాంటి డైట్ ప్లాన్స్ జోలికి కానీ వెళ్ళకండి. చాలా పెద్ద స్కామ్ అది. ఆ స్కామ్లో మనం పడిపోతే వాళ్ళకొచ్చే ప్రాఫిట్ వాళ్ళకు వస్తుంది, మన హెల్త్ మనం నష్టపోతున్నాం అనమాట. మన ఆరోగ్యం మనము రిస్క్లో పెడుతున్నాం. అదొక్కటి గుర్తుపెట్టుకొని మనము ఏం తినాలి ఏంటి అన్నది మంచిగా చూసుకొని తినండి. మార్నింగ్ డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్తో స్టార్ట్ చేయండి. అవన్నీ హెల్తీ. దాంట్లో మనకి మనం డైలీ తిన్నా మనకు వచ్చే నష్టమేం లేదు. ఇంకా ఈ చికెన్లు, మటన్స్, ఈ నాన్ వెజ్ ఎక్కువ తింటేనే లేనిపోని హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి ఈ మధ్య. మనము వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఎంత తిన్నా మనకు నష్టం లేదు. అంటే ఎంత అంటే అలా అని కాదు, మార్నింగ్ ఒక 2 ఫ్రూట్స్ తీసుకున్నాము, మధ్యాహ్నం మంచిగా అన్నం తిన్నాము, పప్పు వేసుకున్నాము, కూరతో తిన్నాము, పక్కన సలాడ్ పెట్టుకున్నాము, ఈవినింగ్ డిన్నర్కి ఒక రోటీ తిన్నాము, లేకపోతే ఓట్స్ ఉప్మా తీసుకున్నాము, లేకపోతే ఏమంటారు ఓట్స్ ఓట్మీల్ తీసుకున్నాము, లేకపోతే మిల్లెట్స్ తీసుకున్నాము, ఫ్రూట్స్ ఇలా తీసుకోవడం వల్ల మనకు వచ్చే నష్టం ఏముంది? జంక్ ఫుడ్కి దూరంగా ఉంటాము మెయిన్గా. మనకి ఒక హెల్దీ లైఫ్ స్టైల్ అనేది అలవాటు అవుతుంది. మనల్ని చూసి మన పిల్లలు హెల్దీ లైఫ్ స్టైల్కి అలవాటు పడతారు. అంతేకాని మనం ఈ షేకులు తాగడము, 50,000 30,000 పెట్టి diet plan తెచ్చుకొని అవి తినలేక ముక్కి మూలిగి మొత్తానికి 3 కిలోల 4 కిలోల తగ్గి బాబోయ్ ఇక నా వల్ల కాదు అని చెప్పి పక్కన పడేయడము, యూజ్ ఏం లేదు, డబ్బులు వేస్ట్ తప్ప వచ్చేది ఏం లేదు. స్లోగా తగ్గండి, డైలీ మంత్లీ 3 kgs తగ్గండి, నష్టం ఏముంది? మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి తెలుసా మనీ? నేను ఇది చెప్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు మంత్లీ 700 రూపీస్కి యోగా క్లాసెస్ ఆన్లైన్లో అయితే చెప్తున్నారు నాకు, నా ఐడియా ప్రకారం. మీరు ఒక 1 అవర్ టైం చూసుకొని 700 అక్కడ ఇన్వెస్ట్ చేయండి. మీకు హెల్త్ ఉంటుంది, యోగా వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మనము ఓన్లీ హెల్త్ గురించే, వెయిట్ లాస్ గురించే కాదు, మనకి హెల్త్కి సంబంధించినవి చాలా ఇష్యూస్ అనేవి క్లియర్ అవుతాయి. యోగాకి పెట్టండి, లేదంటే ఏదైనా జిమ్కి పెట్టండి. జిమ్ కూడా మనము, నేను పర్సనల్గా చెప్తున్నాను, బిఫోర్ మ్యారేజ్ జిమ్ చేశాను, మళ్ళీ తర్వాత వెయిట్ పుట్ ఆన్ అయ్యాను. బట్ యోగాలో చాలా మంచిగా నాకు చేంజ్ అనేది కనిపించింది అనమాట. నేను ఎక్కువ ప్రిఫర్ యోగాకే చేస్తాను. యోగా క్లాసెస్లో జాయిన్ అవ్వండి, జిమ్లో జాయిన్ అవ్వండి, వాకింగ్ చేయండి, నెక్స్ట్ ఫ్రూట్స్ దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేయండి, మంచి హెల్దీ వెజిటేబుల్స్ దగ్గర ఇన్వెస్ట్ చేయండి. ఇలాంటి వాటికి ఇన్వెస్ట్మెంట్ చేయండి తప్ప 30,000 40,000 తీసుకొచ్చి వాళ్ళు ఏదో diet plan చెప్పి గ్రాసరీస్కి 15,000 మొత్తం 50,000 బొక్క పెట్టుకోకండి. నేను చెప్పాలనుకుంటుంది అది. సో మీకు ఎంతవరకు అర్థమైంది ఏంటి అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఫిజికల్ యాక్టివిటీస్ కూడా చాలా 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 ఇంపార్టెంట్. అవన్నీ వదిలేసి మేమేదో డైట్ వెనకాతల పరిగెడతాము, ఈ herbal life nutrition వెనకాతల పరిగెడతాము అంటే ఇంకెవరేం చేయలేరు. మన హెల్త్ని మీరే ఖరాబ్ చేయండి, మన హెల్త్ని మీరే పాడు చేయండి అని చెప్పి వాళ్ళ చేతిలో పెట్టొస్తున్నాం అనమాట. మా డబ్బులు వేస్ట్ చేయండి అని చెప్పి మనము వాళ్ళ చేతిలో పెట్టొస్తున్నాం తప్ప ఇంకా ఏం లేదు. నాకు అనిపించింది నేను చెప్పాను. సో రైట్ are రాంగా అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో అదనమాట వీడియో. సో ఇప్పటికైనా మీరు అందరు కళ్ళు తెరిచి మనం ఒక ఓన్గా diet plan క్రియేట్ చేసుకుందాము, మనం ఒక హెల్దీ లైఫ్ స్టైల్ చూసుకుందాము అని ఆలోచించుకోండి. సో దాన్ని బట్టి మీ డైట్ అనేది స్టార్ట్ చేయండి. సో అదనమాట వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. And thank you for watching. Bye bye.